ముఖ్యంగా మన మహబూబ్నగర్ ముద్దుబిడ్డ బిడ్డ సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు అలాగే జూపాల కృష్ణారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఆరు గ్యారెంటీలు అంటూ వాళ్ళు చెప్తే ఏడో గ్యారెంటీకి ఇచ్చిన మన అన్న ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు బాబునగర్ ప్రజలు ప్రశాంతంగా ఉండాలి మహబూబ్నగర్ ప్రశాంతంగా ఉండాలని ఒక గ్యారెంటీ ఇచ్చి అలాగే ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాననే దానికి నిదర్శనంగా ఈరోజు చైర్మన్ ఎన్నిక కల్లారా చూశారు మీ రోజు వైస్ చైర్మన్ కూడా ఎలాంటి అంటే ఎవరిని కూడా విభాద విభేదాలు లేకుండా అందరితో కూర్చోబెట్టి మళ్ళీ అది కూడా ఒక కాంప్రమైజింగ్గా మాట్లాడమంటే ఎట్లా ఉంటుంది అనేది చూసాం ఈరోజు మనం అందరం ముఖ్యంగా మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు అందరూ ఆశించినట్టుగా వారి నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా పట్టణ అభివృద్ధికి మేము ముందుంటామని చెప్పి అలాగే మమ్మల్ని నమ్మి ఈరోజు మా వెంబడున్న కౌన్సిలర్స్ అందరూ కూడా వాళ్ళు ఈరోజు పడుతున్న వాళ్ళు అంటే వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ లేకపోవడం వల్ల ఈరోజు వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో ఈరోజు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎలా ఇచ్చిందో అనేది వాళ్ళు ఈరోజు అంటే ఎలక్షన్లో సార్ను మా ఎన్ఎం శ్రీహాస్ గారిని చూశారు వాళ్ళందరినీ పిలిపించి మీకు ఎవరు చైర్మన్గా సమ్మెం ఎవరు వైస్ చైర్మన్గా సమ్మెధం అని వాళ్ళని పర్సనల్గా మాట్లాడి తీసుకోవడం అంటే వాళ్ళందరూ చాలా సంతోషపడ్డాడు అంటే మాకు ఇప్పటివరకు కూడా ఏ ఎలక్షన్ అయినా కూడా ఏ విషయం కూడా చివరి నిమిషంలో వాళ్ళు ఏం చెప్తా చెప్పుకోవాలి ఈరోజు అందరినీ అభిప్రాయం తీసుకొని మమ్మల్ని అడిగి నిజంగా ఎలక్షన్ చేయడం అంటే చాలా సంతోషంగా ఉందని కూడా చెప్పారు ముఖ్యంగా మావునార్ అభివృద్ధిని తీసుకుంటే చాలా చోట్ల మనకు అభివృద్ధి జరగలేదు చాలా ఇబ్బందికరంగా ప్రధాన సమస్యలు చాలా ఉన్నాయి అలాంటి పైన దృష్టి తీసుకెళ్ళి మా ఎమ్మెల్యే గారిని వారి నిధులతో కానీ ముఖ్యంగా బకాయిలు చాలా మావినారులో చాలా బకాయిలు ఉన్నాయి ఆ బకాయిలైన వసూలు కూడా వాళ్ళందరికీతో వాళ్ళందరి కలుపుకొని కూడా అధికారులతో కలుపుకొని ఆ బకాయిలను వసూలు చేసి మన పట్టణాభివృద్ధి కూడా ముందుంటామని తెలియజేస్తున్నాము మీరు అన్నట్టుగా ఒక విలేకరి ఇంతకుముందే క్వశ్చన్ చేశారు కోర్టులు అనే సమస్య గురించి అంటే నిజంగా అందరూ మెజార్టీ కౌన్సిలర్స్ అందరూ కూడా నో కాన్ఫిడెన్స్ పెట్టిన రోజే రాజీనామా చేయాలి దాన్ని చిత్ర విచిత్రంగా కోర్టులకు వెళుతూ లాస్ట్కు నిన్న మధ్యాహ్నం కూడా ఒక రిట్ పిటిషన్ వేయడం జరిగింది అంటే వాళ్ళకి ఎలా కూడా మింగుడు పడడం లేదు అండ్ వాళ్ళు ఈరోజు కూడా వాళ్ళు ఇంకా కోర్టులు కేసులు అంటూనే తిరుగుతున్నారు కానీ ఎక్కడ కూడా వాళ్ళకే వాళ్ళ వాళ్ళ వాళ్ళకే వదిలేస్తున్నాం వాళ్ళ ఎలా ఉంది వాళ్ళ ఈరోజు వాళ్ళకు పిచ్చి పట్టినట్టుగా ఉంది ముఖ్యంగా మమ్మల్ని నమ్ముకున్న వామనారు పట్టణ ప్రజలు అందరూ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ